మనం ఈ వీడియోలో యుగాల గురించి తెలుసుకుందాము. యుగాలు మొత్తం నాలుగు. మొదటిది కృతయుగం, రెండు త్రేతాయుగం, మూడు ద్వాపరయుగం, నాలుగు కలియుగం. కృతయుగం, దీనిని సత్యయుగం అని కూడా అంటారు. ఇది దాదాపు పదిహేడు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు కొనసాగింది. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. ఈ యుగంలో నారాయణుడు లక్ష్మి సహితముగా భూమిని పరిపాలించేవారు. ఈ యుగంలో ప్రజలు సకల జీవన మేలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించేవారు. అకల మరణాలు ఉండేవి కాదు. ఈ యుగంలో రాజుగా సూర్యుడు అంటే రవి, మంత్రిగా గురువు అంటే బృహస్పతి నియమితులయ్యారు. బంగారమునకు అధిపతి గురువు కావున ఈ యుగంలో ఎక్కడ చూసినా బంగారుమయంగా ఉండేది. యుగంలో ప్రభువు ప్రజలందరూ విభేదాలు లేక చక్కగా పాలన జరిగింది. కరెక్ట్ సమయంలో వర్షాలు, మంచి పంటలు, పాడి పశువులు అభివృద్ధి చెంది ప్రజలు సుఖమైన జీవనము గడుపుతూ ధర్మమైన పాలన సాగుతుంది. సూర్య గురువులు వారికి మిత్రులు గృహములైన కుజ, చంద్ర, కేతువులు సహాయముతో ధర్మమైన పాలన చేస్తూ ఉన్నారు. శని, శుక్ర, బుధ, రాహు గ్రహములు కదలక మెదలక కొంతవరకు వాగ్వివాదము కల్పించి ప్రయత్నం చేసిండ్రు. శని, శుక్ర, బుధ, రాహు గృహ కారకములు వలన కొంత అన్యాయ ప్రవర్తన కలిగి వివాదముకు దిగి వానిని చూసి శాపానుగ్రహ శక్తి కలిగి బ్రాహ్మణులు కోపమాపుకోలేక వీడు రాక్షసుడై పుట్టేటందుకు ఇటువంటి అన్యాయ ప్రవర్తన, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అని అనడం వలన ఆ తపోశక్తి శాపరూపమున త్రేతాయుగంలో రాక్షస వంశము అధికమయ్యెను. తపస్సును దైవబలము సంపాది సంపాదించారు. కానీ కోపం ఆపుకోలేక పలికిన పలుకులు త్రేతాయుగంలో క్రూరులు, రాక్షస స్వభావులు, రాక్షసులు, కలహము పెంచేవారు అధికమయ్యారు. ఈ విధంగా కృతయుగమున సవ్యముగా నడిచి త్రేతాయుగముకు ఆరంభమైనది. ఇలా కృతయుగము ముగిసింది.